హాయ్ అండి. ఏదో చెప్తారు, ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడి. ఏదో పెళ్లి చేస్తూ ఉంటాడు కూతురికి తండ్రి, కూతురుకో కొడుక్కో. ఆ విస్తరాకులు అవన్నీ ఆ పక్కన పడేస్తారు. ఆ షామియానా వేసిన ఆ పక్కన సందులోనో ఎక్కడో కుక్కలు వెళ్తాయి, ఆగం ఆగం చేసుకుంటాయి. రెగ్యులర్గా ఆ సందులో తిరిగే కుక్కలు మాత్రము అది వాటి వాటి హక్కేగా మొత్తము వాటిదే హక్కు ఆ తిండి మీద ఆ విస్తరాకుల మీద అనుకుంటాయి. మిగిలినవి కూడా ఇక్కడేదో అలజడి జరుగుతున్నది, ఇక్కడేదో కొద్దిగా గొప్ప తిండి దొరకబోతున్నది అని వేరే కుక్కల ద్వారా తెలుసుకున్న వేరే కుక్కలు, ఆ కుక్కలన్నీ వచ్చేస్తాయి. ఇట్లా తన్నుకు చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లాగూ అక్కడెక్కడో ఏదో అదానీ గురించి ఆగం జరుగుతున్నది, అదానీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, వేయటము, అతని మీద వారెంటు వ్యవహారాలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నది అమెరికా. ఆ విషయంలో అతను ఏదో రష్యా కూడా వెళ్ళిపోతాడు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. మరి మనకి తెలియదు అది నిజమో అబద్ధమో, ఎంత నిజమో. సరే, అయితే అక్కడ అగ్గిపుల్ల వెలిగించారు, ఇక్కడ పొగ వస్తున్నది అన్నట్టుగా. సరే, జగన్మోహన్ రెడ్డి ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి డబ్బు కొట్టేశాడు 1750 1750 అని ఊపిరి ఆడకుండా అసలు మొత్తం అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా ఒక్కటి కూడా ఆలోచించడానికి కూడా టైం కూడా ఎవరికి దొరకకుండా ఇష్టం వచ్చినట్టు డిబేట్లు, ఇష్టం వచ్చినట్టు జడ్జిమెంట్లు, ఇష్టం వచ్చినట్టు న్యాయ నిర్ణయాలు, అంటే డిబేట్లలోనే ఇష్టం వచ్చినట్టు దండనలు, దండ శిక్షలు ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి అన్నమాట. జరిగిపోతున్నాయి. మా కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకున్న సింపుల్ విషయం, సింపుల్ అంటే సింపుల్ విషయం, కేంద్ర ప్రభుత్వం దగ్గర కొనుక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కేంద్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి తెచ్చింది? అదానీ దగ్గర తెచ్చింది. అదానీ దగ్గర తెచ్చుకుంటే ఏంటి, ఇంకో వెంకయ్యమ్మ, పుల్లాయమ్మ, పుల్లాయ, సుబ్బారావు, వెంకయ్య, వెంకట్రావు దగ్గర తెచ్చుకుంటే ఎవరికేం సంబంధము? సరే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగానే బ్రైబులు ఏమన్నా, ఇప్పుడు తెలంగాణ ఉంది, వాళ్ళ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ గురించి ఏదో వాళ్ళ యువతకి ఏదో స్కిల్స్ చేద్దాము, వాళ్ళకి నేర్పుదాము, అది ఇది అని ఏదో ఒక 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 పథకం తయారు చేశారు. దానికి అందరూ కూడా దాతలందరినీ కూడాను రిక్వెస్ట్ చేస్తున్న ఆ క్రమంలో ఏంటంటే అదానీ గ్రూపు 100 కోట్లు ఇస్తాము అని చెప్పారు. ఇస్తామని చెప్పారు అంతే, ఇవ్వల. కానీ ఏంటంటే అదిగో చూసావా ఇప్పుడు కాంగ్రెస్ అంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి. కాంగ్రెస్ నాయకుల మీద అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే దేశాన్ని చిందరవందర చేశారు. అయితే బీజేపీ ఏం చేశారా అంటే అసలు ఇలా చేస్తుంది అనుకుంటే బీజేపీ కూడా ఇట్లాంటివి చెప్పినవి ఎన్నో పథకాలు, ఎన్నో విషయాలు, ఎన్నో వాగ్దానాలు వెనక్కి యూటర్న్ తీసుకుంటుంది అనుకుంటే కాంగ్రెస్సే బెటర్ అనుకునేవాళ్ళం. ఏది ఏమైనప్పటికీ కూడా. సరే, ఇంకేముంది 100 కోట్లు తీసేసుకున్నాడు, నొక్కేసేసాడు మొత్తం రేవంత్ రెడ్డి. అయితే నేను ఎందుకు కాంగ్రెస్, నాకు రేవంత్ రెడ్డి కూడాను నాకు మంచి అభిప్రాయం లేదు, చెడు అభిప్రాయం లేదు, నాకు ఏ అభిప్రాయం కూడా లేదు. నాకు అసలు అతని గురించి నేను ఆలోచించను కూడా ఆలోచించను ఎప్పుడు. ఆయన ఒక chief minister, fine, I respect him, I respect his chair. అయితేనండి అతను పోయి దేవుడా దేవుడా నేను తండ్రోయ్ నేను తీసుకోలేదురా బాబోయ్ అని మొత్తుకుంటున్నాడు. మొత్తుకున్న తర్వాత మొత్తుకుని నా గురించి అనవసరంగా మాట్లాడకండి, నేను అసలు ఇంకా అతను అదాని ఇవ్వలేదు, పాడులేదు, అది పైగా బ్రైబు కాడు పాడు కాదు, ఇదేదో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇద్దాము అని ఆయన మేము దాతల్ని మేము అప్రోచ్ అయినప్పుడు ఆయన కూడాను మమ్మల్ని అప్రోచ్ చేశాడు, ఇదిగో అని ఒక లెటర్ పంపించాడు, మేము యాక్సెప్ట్ చేస్తున్నాము, మీకు మేము తప్పకుండా మేము ఒక 100 కోట్లు సహాయం చేస్తామని అని లెటర్ పంపించారు వాళ్ళు. అంతే, అంతకంటే ఆ లెటర్ పంపించిన టైంలో మాకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా లేదు. ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే 80G అనేది ఒక సర్టిఫికెట్ ఉంటుందండి, అది ఇంకా అప్పటికి రాలేదు. తర్వాత 80G వచ్చిన తర్వాత మేము తీసుకుందాం అనే ఉద్దేశంతో తర్వాత వచ్చిందనుకోండి. అయితే ఇప్పుడు ఈ గోల భరించలేక నేనేం చేస్తున్నానంటే, నీకు దండం తండ్రి అదాని నాయన, నీకు ఒక దండము, నీ 100 కోట్లకు ఒక దండం, కానీ నీకు నీ దగ్గరే పెట్టుకో, చంపు తింటున్నారు వీళ్ళు అంటే ఎవ్వరూ ఏమి బాగుపడకూడదు, అసలు ఎవ్వరూ ఏమీ బాగుపడకూడదు. అంటే ఏంటంటే మనకి నచ్చని వాళ్ళు, మనకి నచ్చని పార్టీ వచ్చిందా వాడు ఎవరన్నా మంచి పని చేస్తున్నాడంటే చేయకూడదు అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి కులపు రాజకీయాలు, మతం రాజకీయాలు, ఇట్లాంటి లేకపోతే ఈ వ్యక్తి రాజకీయాలు ఇట్లాంటివన్నీ పోయినప్పుడే మన దేశం బాగుపడుతుంది అంటాను. అయితే పాపం వాళ్ళు ఇంతకీ ఆ తెలంగాణ గవర్నమెంట్ మా వాళ్ళు మాకు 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 సంబంధం లేదు తండ్రి, మా వల్ల కాదు, మాకు అవసరం లేదు, మేము అసలు తీసుకోలేదు మొర్రో అంటే మేమేదో డబ్బులు తీసుకున్నాం, డబ్బులు తీసుకున్నాం, ఇది ఎక్కడ యాగి అని చెప్పి అతను మొత్తుకుంటున్నాడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆయన తెలంగాణలో. అందుకే మేము చెప్పాము మీ డబ్బులు వద్దు అని, మాకు వద్దు మీ 100 కోట్లు ఇప్పుడు వచ్చిన విషయాల్లో, ఇప్పుడు జరుగుతున్న విషయాల రీత్యాను, వస్తున్న వార్తల రీత్యాను ఇవన్నీ కూడాను మేము మీ దగ్గర నుంచి ఏదైతే డొనేషన్ ఉందో అది తీసుకోవటానికి మేము సుముఖంగా లేము అన్నట్టుగాను ఉత్తరం రాసిందిట గవర్నమెంట్, ఆయన తరఫు నుంచి ఆయన గవర్నమెంట్ లెటర్ రాసిందిట. అయితే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అసలు వాళ్ళు వీళ్ళు అనేం లేదు, ఎవడు పడటం లేదా ఓకే మీడియాలోకి వెళ్ళిపో, ఎక్కేసేయి, వాడి మీద బురద రుద్ది పారే అంటే వాడు అసలు మొత్తం అసలు బురద కరుక్కోవటానికి 10 జన్మలు కూడా చాలా అనమాట. అంత బురదలు వేసి పారేయటం అనమాట ఒక్కొక్కళ్ళ మీద. వాడు ఎట్లా బురద కడుక్కుంటాడా తుడుచుకుంటాడా, వాడు చావు వాడు చేస్తాడా మనకు అనవసరం. కానీ ఏంటంటే మనకి అవకాశం ఉంది కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది చాలా చాలా డేంజరస్ వ్యవహారం అండి ఇది. కానీ ఏంటంటే సరేలేండి, మరి పాపం ఆ గవర్నమెంట్ ఏదో బాధపడుతున్నది. ఇట్లాగ చివరికి ఏంటంటే రిజెక్ట్ చేసిందిట. దాన్ని ఇవ్వాలి ఇవ్వాలి అంటుకున్న 100 కోట్లు మాత్రం తెలంగాణ గవర్నమెంట్ రిజెక్ట్ చేసిందిట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.